డీజీ ట్వంటీ ఫోర్ టీవీ నీరసమలత నాణ్యమైన ఉచిత విద్య అందించుటకు ప్రభుత్వ పాఠశాలను దశల వారీగా సెమీ రెసిడెన్షియల్ స్కూల్ గా మార్చి ప్రైవేటు పాఠశాలను నిషేధించాలని ప్రధాన ఉద్దేశంతో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొంటున్నామన్నారు ఈ కార్యక్రమంలో పన్నాల గోపాల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి ఉద్యమాలలో పాల్గొన్నారు ఉపాధ్యాయుడిగా ఏపీటీఎఫ్ టీపీటీఎఫ్ జిల్లా స్థాయి నుండి రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేశారు అని పదవి విరమణ పొందినప్పటికీ ఉపాధ్యాయ ఉద్యమాలలో చురుకుగా పాల్గొంటున్నానన్నారు అందుకే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని అధ్యాపక ఉపాధ్యాయ తెలంగాణ ఉద్యమకారుల మద్దతుతో పోటీ చేస్తున్నానన్నారు ఈ కార్యక్రమంలో గుండెపోయిన నాగేశ్వరరావు కాట్ల జగన్నాథం షేక్ తదితరులు పాల్గొని వారి మద్దతును తెలియజేశారు

ముఖ్యంగా ఎన్నికలని ప్రతి ఒక్కరు కూడా ప్రధానంగా ఆలోచించాలి అంటే ఉపాధ్యాయ అధ్యాపక ప్రొఫెసర్స్ సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి బుద్ధిజీవులైనటువంటి ఈ లత కూడా సఫలసరిగా బుద్ధిజీవులు కలిగినటువంటి ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి వారిని నిర్తించబాగు అనే ఆలోచనతో ఎన్నికలోకి దీనాము ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలను సెమీ రెసిడెన్షియల్ స్కూల్ గా దశల వారిగా తీర్చిదిద్దాలని చివరిగా ప్రైవేట్ స్కూల్ ని విచ్చేదించాలనే ఆలోచనతో ఎన్నికలు నేను వందల కోపాలు కోరు చేస్తున్నాను నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ ని దశ నుంచి కూడా ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు కూడా నేను పనిచేసినటువంటి పాఠశాలను తీర్చిదిద్దాను తర్వాత రిటైర్మెంట్ మనం ఏదైనా పొందినవి కూడా తెలంగాణ

అనేక సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం పనిచేస్తున్నాడు గారు వారి అన్నదండతో మేము ఉన్నాం నేను నల్గొండ జిల్లాలో పనిచేస్తున్నాను తప్పనిసరిగా ఈ ఎన్నికలో మనం పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఈ ఎన్నికలో మనం పాల్గొనాలని మేము అనుకున్నాం గత ఎమ్మెల్సీగా గెలిచినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా నాలుగు కోట్లలో కూర్చున్నట్టు మనం తెలుస్తుంది సరే వాళ్ళు ఆ గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఏం పనిచేశారు అనేది ప్రతి ఉపాధ్యాయులు ప్రశ్నించవలసినటువంటి అవసరం లేదు ఇలా ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష ప్రధాన యొక్క ప్రాధాన్యత కార్యదర్శి దాని మూలంగా ఎమ్మెల్సీ ఎన్నికల టీచర్లకు ఉపాధ్యాయులకు చాలా నష్టం జరుగుతుంది అయినప్పటికీ సరి అయినటువంటి వ్యక్తులు లేకపోవడం జరుగుతుంది కాబట్టి సరి అయినటువంటి బాధ్యత బుద్ధిజీవులైనటువంటి ఉపాధ్యాయుల మీద ఉన్నది కాబట్టి మేము ఇండిపెండెంట్ గా అన్ని సంఘాల ఆ ప్రొఫెసర్స్ ప్రొఫెసర్స్ తర్వాత లెక్చరర్స్ టీచర్స్ ఆలోచన డెమోక్రటిక్ ఆలోచన ఉన్నటువంటి ఉపాధ్యాయులు అండర్ దండలతో నేను పోటీ చేస్తున్నాను కాబట్టి నా అభ్యర్థిత్వాన్ని ఉపాధ్యాయులందరూ బేరీ చేసుకోవాలి నేను మొదటి నుంచి కూడా పనిచేసినటువంటి ఉద్యమాలు నాకు స్ఫూర్తిగా ఉన్నాయి రిటైర్ అనేది కూడా ముఖ్యంగా గత ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎంఎస్సి కానీ మూడు వందల పదిహేడు జీవో వచ్చినప్పుడు ఏమీ పట్టించుకోలేదు పట్టించుకోకపోవడం మూలంగా స్థానం స్థానికంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా స్థానికేత్రానికి యంత్రానికి బదిలీ చేయడం జరిగింది దాని మూలంగా చాలా మంది వంద రెండు కిలోమీటర్ దూరంలో పోస్టింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఆవేదన చెంది ఇరవై మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు చనిపోయిన విషయం కూడా ఈ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఉపయోగ సంఘాలు నాయకులు కానీ తెలియడం తర్వాత మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల వేతన గత ప్రభుత్వంలో పనిచేసాము ఆ నోషన్ ఎక్విప్మెంట్ ఇవ్వాలని చెప్పి రెండు వేల పద్నాలుగులో స్పెషల్ టీచర్ల వివరాలు అనేది కూడా ప్రభుత్వం తెప్పించుకున్నది తెప్పించుకొని నోషన్మెంట్ మంజూరు చేస్తా కానీ పక్క రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది నుంచి స్పెషల్ టీచర్లకు నోషనల్ ఎక్విప్మెంట్ మంజూరు చేసి పెన్షన్ పెట్టి ఉద్యమం చేశారు అదే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఉపాధ్యాయులు అధ్యాపకులు ఎక్కువ సంఖ్యలో అటువంటి వారి సమస్యని గత ఎమ్మెల్సీలు కానీ ఉపాధ్యాయులు కానీ పట్టించుకోకపోవడం వల్ల అది పది సంవత్సరాల నుంచి అట్లానే ఉంది కాబట్టి దాన్ని కూడా ప్రధానంగా మేము బేస్ చేసుకొని ఈ ఎన్నికలలో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం తర్వాత ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి హెల్త్ హెల్త్ కార్డు కానీ తర్వాత ఈ మధ్యన గత సంవత్సరం నుంచి వారికి రావాల్సినటువంటి అట్ట ఆర్థిక పరమైనటువంటి బిల్లులు కూడా మంజూరు కావడం లేదు దానికి ప్రధాన కారణం కూడా గత ప్రభుత్వమే కాబట్టి ఇవన్నిటిని కూడా రాబట్టేందుకు ఉపదేశంగా పనిచేయాలి కానీ ఆ పనిచేయడం లేదు అవి కూడా తప్పనిసరిగా ఎంఎల్ఏ వాళ్ళు పెట్టుకున్నటువంటి రిటైర్ అయినటువంటి రైతులకు రావాల్సిన బెనిఫిట్స్ జీపీఎఫ్ హెల్త్ కార్డు ఇవన్నీ కూడా చేయాలి తర్వాత మోడల్ స్కూల్స్ ఉన్నాయి ప్రతి జిల్లా టీచర్లకు ఇప్పటికి కూడా మూడో తారీఖు నుంచి జీతాలు రావడం లేదు పదిహేను ఇరవై తారీఖు మధ్య జీతాలు వస్తుంది కాబట్టి వాళ్ళందరి కూడా జీరో వన్ జీరో చేసుకుని జీతాలకు తప్పనిసరిగా ఒకటో తారీఖు ఇవ్వాలి వాళ్ళని కూడా మంజూరు చేయాలి అన్ని యజమాన్యాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అంటే గురుకుల కానీ

ఉండాలనే ఆలోచించే మేము ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నాం కాబట్టి మమ్మల్ని మేలు చేసుకోండి గతంలో గెలిపించిన వాళ్ళు ఏం చేసేదో ఆలోచించండి ఆలోచించిన తర్వాత మా మేము మా యొక్క ఉద్యమ స్ఫూర్తి ఎన్ని మీకు నచ్చితే తప్పనిసరిగా మాకు మొదటి ప్రాధాన్యత ప్రధానిగా ఒకటి గెలిపించాలని చెప్పి ఉపాధ్యాయులను అధ్యాపకర్స్ ని మేధావర్గాన్ని అందరికి కోరుతున్నాం ముఖ్యంగా పత్రిక జర్నలిస్ట్ జర్నలిస్టులు ధన్యవాదాలు ఈరోజు నా పేరు నేను నల్గొండ జిల్లా తెలంగాణ జనసమితి పార్టీ జనరల్ సెక్రటరీ రాబోయే ఉపాధ్యాయ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలలో మేము ఉద్యమ ఉపాధ్యాయుడు ఉద్యమకారుడు పండాల గోపాలెడ్డి స్వామి గారికి గురించి సంపూర్ణ ಮದ್ದ ಪ್ರಕಟ ಪ್ರಕಟಿಸ್ ದೀನಿ ಪೂರ್ತಿ ರಾಷ್ಟ್ರ ಅಧ್ಯಕ್ಷರು ಸರ್ ಗಾರು ದೀಪ ಪ್ರಕಟಿ ಮುಖ್ಯ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮುಖ್ಯ ಸಾರ್ಮಪಕ್ಷಿ ಅರವೈ ಆರು ಪದೊ ಅರವಿಂದ

అదేవిధంగా ఉపాధ్యాయుల లోకానికి అధ్యావర్తల లోకానికి కూడా మనస్ఫూర్తిగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇప్పటివరకు కూడా మనము ఎమ్మెల్సీ చూసినాము చేసినటువంటి ఉపాధ్యాయుల సమస్యలైనా విద్యార్థి సమస్యలైనా ఏమాత్రము గవర్నమెంట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మన సమస్యలను పరిష్కరించారో ఆలోచించాలి వాళ్ళు ఇప్పటివరకు కూడా ఎలాంటి సమస్యల్ని పరిష్కరించలేదు దానికి ఉదాహరణ ఏంటంటే గురుకులాల్లో కానీ మామూలుగా ఉపాధ్యాయులు ఈ స్పెషల్ టీచర్స్ విషయంలో కానీ రోజు కూడా వాళ్ళు నడుచుకోలేదు గురుకులలో కూడా ఒక్కొక్క ఒక్కొక్క నెల ఇరవై ఇరవై తారీఖు అయితే ఉపాధ్యాయులకు జీవితాలు వచ్చే వరకు ఆ సమస్యలు వాళ్ళు ఏ రోజు కూడా కౌసిల్లో ప్రస్తావించలేదు ఈరోజు ఈ రోజు ఉద్యోగం నుంచి ఇంటి కూడా ప్రతిరోజు సమస్యల కోలలో ప్రొఫెసర్ ఎమ్మెల్సీ తీసుకుపోయి ప్రతి అంశాన్ని గత పైన పైన అసెంబ్లీలో కారణం మన కూడా సారు మా సమస్యలు ఇవి మా ఉపాధ్యాయ సమస్యలు ఇవ్వని చెప్పి రాసి డా రాసిచ్చి ఈ సమస్య మీరు మా కానీ ప్రస్తావించండి అని చెప్పినటువంటి మా మా విజయవాహ నాయకులు గోపాలెడ్డి గారు కాబట్టి దయచేసి దానికే దాని గురించి ఏ రోజుకి కూడా ఆయన నల్లగొండ జిల్లా జేఏసీ దాఖ పది సంవత్సరాలు

మళ్ళీ ఎన్నిక ప్రయత్నం చేసి తిరిగి దాన్ని ప్రపోజ్ చేసినటువంటి గొప్ప ఉద్యోగ నాయకుడు నాయకుడు ఉద్యోగ నాయకుడు కాబట్టి ఆలోచన చేసి రాబోయే ఎన్నికలలో ఫిబ్రవరి ఎన్నికలలో మీరు అందరూ ఆలోచన చేసి మొదటి ప్రధానతో నేర్పించాలని మేము టీజేఎస్ ఉన్నారు మరి వాట్సాప్ సోషల్ మీడియాకి తెలియజేస్తూ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ నిరంతరం ఉపాధ్యాయ ఉద్యమాల పోరాటాలు చేస్తూ ముప్పై సంవత్సరాల పైబడి ఉపాధ్యాయ ఉద్యమంలో ఉపాధ్యాయ హక్కుల కోసం ఈ గురుకుల కేజీబీవి మరి మళ్ళీ ఈ రకాల టైప్స్ ఆఫ్ టీచర్స్ సమస్యల మీద కొట్లాడుతూ మరి ఆనాడు ప్రతి పోరాటాలలో ర్యాలీలలో ధర్నాలలో మరి శిబిరాలలో మరి నల్గొండ తెలంగాణ ఉద్యమాన్ని కొట్లాడి తెలంగాణ సాధించడంలో ముందడుగు వేసినటువంటి గోదాత్సారికి మరి అణు గౌరవగా ఉంటూ మన గోపాల్ రెడ్డి ప్రతి ఉద్యమాలలో మరి తెలంగాణ ఉద్యమాల కానీ ఉపాధ్యాయ ఉద్యమాల కానీ బ్రోకర్స్ డెమోక్రటిక్ ఐడియాస్ నుంచి ముందడుగుతున్నటువంటి వ్యక్తి ఇలా ఫుల్లీ క్వాలిఫైడ్ చెప్పచ్చు అలాంటి మన గోపాల్ రెడ్డికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి వందలసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు కనిపించాల్సిందిగా ఉపాధ్యాయ లోకాన్ని అధ్యాత్మిక లోకాన్ని వేదా లోకాన్ని అనుగోధిస్తూ మరి అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం టీచర్స్ ఫెడరేషన్ టీపీఎఫ్ లో కూడా గతంలో మరి స్టేట్ సెక్రటరీ గా చేసి ఉపాధ్యాయ ఉద్యమాల అది తీరినటువంటి మరి తెలంగాణ నుంచి బిడ్డ మరి తెలంగాణను ముద్దాడినటువంటి మన కన్నాల గోపాల్ మరి ఖచ్చితంగా మరి ముందరికి నడిపించాల్సిన బాధ్యత ముందని తెలియజేస్తూ మరి మరొకసారి అందరికి అభివృద్ధి తెలియజేస్తూ గోపాలరెడ్డి అన్నా కూడా తోటిద్యమా నలవన్న గద్ద నుండి హై స్కూల్ విద్య కాలంలోని పీజీ కాడికి హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యే వరకు కూడా తెలంగాణ పట్ల అంకిత భావంతో ఎక్కడ కూడా కమర్షియల్ కాకుండా తన ఉద్యోగ ధర్మంతో పాటు ఎవరికైతే ఏ ఫలాలు అందలేదో వాళ్ళ కోసం నిరంతరంగా పనిచేసినటువంటి గోపాల్ రెడ్డి గారిని విజ్ఞప్లైనటువంటి మేధావి వర్గానికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చేసి మొట్టమొదటి ప్రాధాన్యత లోపల రెడ్డిపోవాలని చెప్పేసి ఎనిమిది నుండి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు రాలేదు అన్నగా చెప్పినట్టుగా ఆందోళన ఇచ్చారు చెప్పినా కానీ పోయిన ఎమ్మెల్సీ ఎన్నికలలో వ్యక్తులు మొట్టమొదటిగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆయన వాగ్దానం చేసిన మాకు మనసులు తీరలేదు కాబట్టి మన ఆశాదు గడువు బలహీన వర్గాల ఉపాధ్యాయుడు

సో టీజీ ట్వంటీ ఫోర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ సబ్స్క్రైబ్